Janasena, Telugu Desam, bjp పార్టీల ఉమ్మడి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ తెలుగు జన చైతన్య పాదయాత్రలో భాగంగా పలు వార్డులలో పర్యటించారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ప్రచారంలో పాల్గొన్నారు.
వార్డుల్లో పర్యటిస్తూ మనోహర్ ప్రజలను ఆప్యాయంగా పలకరించారు. ప్రజలు, ముఖ్యంగా మహిళలు మనోహర్కి పూలమాలలతో స్వాగతం పలికారు. వార్డులోని ప్రజలు ఎక్కడికక్కడ పూలమాలలు వేసి శాలువాలతో సత్కరించారు. మనోహర్కి వార్డులోని ప్రజలు పడుతున్న ఇబ్బందులు వివరించారు. కొన్ని రోజులు ఓపిక పట్టాలని, మంచి రోజులు రాబోతున్నాయని, మీ సమస్యలకు నా వంతు కృషి చేస్తానని సానుకూలంగా స్పందించారు నాదెండ్ల మనోహర్. రాబోయే రోజుల్లో మార్పు కోసం ఏ విధంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పొత్తు కోసం కష్టపడ్డారో ప్రజలు కూడా అదేవిధంగా పొత్తులను ఆదరిస్తున్నారని, మనస్ఫూర్తిగా ప్రజలందరూ మంచి ప్రభుత్వాన్ని కావాలని కోరుకుంటున్నారని అన్నారు. బాధ్యత కలిగిన ప్రభుత్వం, ప్రజల కోసం స్పందించే ప్రభుత్వం, ఖచ్చితంగా అదేవిధంగా మేము అడుగు ముందుకు వేస్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో సంక్షేమంతో పాటు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామన్నారు.
ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా ప్రచార కార్యక్రమాలు తెనాలి పట్టణంలో ఆరో వార్డు నుంచి ప్రారంభించడం జరిగింది. కౌన్సిలర్ గారు, పెద్దలు లక్ష్మీ శ్రీనివాస్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఘన స్వాగతం పలికి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా వార్డులో కూడా కేకులు కట్ చేసుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా ఏ విధంగా రాబోయే రోజుల్లో మార్పు కోసం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ పొత్తు కోసం కష్టపడ్డారో ప్రజలు కూడా ఆ విధంగానే అభిమానిస్తూ ఆదరిస్తా ఉన్నారు. మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కోరుకునేది ఒక మంచి ప్రభుత్వం, బాధ్యత కలిగిన ప్రభుత్వం, ప్రజల కోసం స్పందించే ప్రభుత్వం. ఖచ్చితంగా ఆ విధంగానే మేము ప్రతి అడుగు ముందుకేసుకుంటూ రాబోయే రోజుల్లో అద్భుతమైన సంక్షేమం, తప్పకుండా అభివృద్ధి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా దేశంలో అనేక ప్రాజెక్ట్స్ తీసుకొచ్చారు. మన రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి కొత్త ఆలోచనలతోటి పెట్టుబడులు తీసుకొచ్చి యువతకు ఉపాధి కల్పించే విధంగా అన్ని చోట్ల కూడా అభివృద్ధి జరిగే విధంగా కష్టపడతాం. ఆరో వార్డులో ఈ రోజు కూడా చాలా మంది పాపం అడిగేది ఇంకా కొంచెం పెన్షన్ రావాల్సిన విషయం ప్రస్తావించారు. అదే విధంగా రోడ్ల విషయంలో మరమ్మతులు చేయాల్సింది ఖచ్చితంగా ఇంకా ఉంది. వీటి గురించి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని రాబోయే రోజుల్లో మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా ఈ కార్యక్రమాలు పూర్తి చేస్తామని ప్రజలందరూ కూడా తెలపడం జరిగింది. ఈరోజు ఆరు, ఏడు, ఎనిమిది ఈ మూడు వార్డులు కూడా పర్యటించుకుని రేపటి రోజున తొమ్మిది, పది, పదకొండు వార్డులో పట్టణంలోనే మా ప్రచారం సాగుతుంది.